బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. ఏ చక్రం లేకుండా బండి పోవునా, ఏ చక్రం లేకుండా బండి పోవునా, దుఃఖాలు లేక బ్రతుకు సాగునా, నీ బ్రతుకు సాగునా. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. సుఖ దుఃఖాలిచ్చటే కలిసుండును, చావుతోనే రెండును విడిపోవును. సుఖ దుఃఖాలిచ్చటే కలిసుండును, చావుతోనే రెండును విడిపోవును. ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలో తనువును చాలిస్తే, ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలో తనువును చాలిస్తే, పరలోకంలో ఫలము ప్రభు చెంతనే మనం నిలచియుందుము కలకాలము, నిలచియుందుము కలకాలము. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు.
క్రైస్తవ జీవితమే పోరాటము, బ్రతకడానికెందుకింత ఆరాటము? క్రైస్తవ జీవితమే పోరాటము, బ్రతకడానికెందుకింత ఆరాటము? శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. కష్టాల కలిమిలో ఇబ్బందుల కొలిమిలో పరీక్షించును నిన్ను దేవుడు, పరీక్షించును నిన్ను దేవుడు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. ఏ చక్రం లేకుండా బండి పోవునా, ఏ చక్రం లేకుండా బండి పోవునా? సుఖ దుఃఖాలు లేక బ్రతుకు సాగునా, నీ బ్రతుకు సాగునా? బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు.
మంచిదండి. చక్కటి పాట పాడిన సహోదరికి ప్రత్యేకమైన వందనాలు. మంచిదండి. మరి పాటల కార్యక్రమాన్ని ఇప్పటితో ముగిస్తూ ఉన్నాం. మరి ఆఖరిగా తమ్ముడు పండు
మరి ఆఖరిగా ముగిస్తూ ఆఖరిగా మరి తమ్ముడు చిన్నారావు వచ్చి మరి ఆఖరిగా తమ్ముడు పండు
ఆఖరిగా మరి తమ్ముడు చిన్నారావు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడవలసిందిగా మరి విలువైన సమయాన్ని ఇస్తూ ఉన్నాను.
ఆఖరిగా మరి తమ్ముడు చిన్నారావు వచ్చి మరి ఆఖరిగా
మరి ఆఖరిగా తమ్ముడు చిన్న వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత మరి ప్రతి శుక్రవారము నేర్చుకుంటున్న సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్లో భాగంగా
పాట పాడిన తర్వాత మరి సమయాన్ని శుక్రవారము మరి ఆఖరిగా వచ్చి ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత ఏది ప్రతి శుక్రవారము నేర్చుకుంటున్న సకల శాస్త్రాలను అనే బైబిల్లో
ఏది నిజమైన విజ్ఞానం అనే చక్కటి అంశాన్ని రోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం.
ఏది నిజమైన
విజ్ఞానం అనే చక్కటి అంశాన్ని రోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం.
మరి విలువైన మాటలు మనం వింటూ ఉన్నాం కనుక మరి ముఖ్య వాక్యోపదేశానికి ముందుగా తమ్ముడు ఈరోజు మాట్లాడబోతూ ఉన్నాడు, తమ్ముడు పండు. కనుక ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాశక్తి కలిగి మరి దేవుని మహాజ్ఞానాన్ని నేర్చుకోవాల్సిందిగా తెలియపరుస్తూ ఒక చక్కటి పాట పాడి దేవుని స్తుతించవలసిందిగా తమ్ముడు చిన్న సమయాన్ని ఇస్తూ ఉన్నా.
జో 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 జో.
అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? ఒకవేళ మరణిస్తే దేవుడు నీకు సెలవిస్తే ఏ కష్టం లేకుండా సుఖముందిరా, పుట్టిన వారందరికీ పని ఉందిరా, ప్రాణం పోయే వరకు నీవు దేవుని పని చేయాలి నీవు. అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు?
ఉమ్మ నీరులోన నిన్ను కాపాడినది దేవుడే. గర్భమందు నీరు ఉన్న బ్రతికి ఉన్నావు అందుకే. ఉమ్మ నీరులోన నిన్ను కాపాడినది దేవుడే. గర్భమందు నీరు ఉన్న బ్రతికి ఉన్నావు అందుకే. నీటిలో మునిగితే నీవు చనిపోతావు, ఉమ్మ నీరులో తొమ్మిది నెలలు బ్రతికున్నావు. తన కోసమే నిన్ను నిలబెట్టెను, తన వంశాన్ని కాపాడి రక్షించుతావని. అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? అమ్మ దేవుడు చేయకుంటే నీకు తల్లి తండ్రి లేరులే. దేవుడు చేయకుంటే నీకు తినడానికి ఆహారం ఉండదులే. అన్నీ ఇచ్చినది వదిలేసావు, మనిషి చేసిన మేలుకి తిరిగి ఇస్తున్నావు. మనుషుల రుణమే నువ్వు తీర్చుటలేదా? దేవుని రుణమే నువ్వు కొంతైనా తీర్చవా? అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? దేవుడు కాపాడెను ఎందుకు?
చక్కటి పాట పాడిన తమ్ముడు ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో దేవుని విలువైన మరి వాక్కులను మనం నేర్చుకుందాం.